ఏనుగులు భూమి మీద నివసించే అత్యంత భారీ జంతువే కాదు, తెలివైనది కూడా. ఏనుగులను కేవలం ఒక జంతువుగా కాకుండా మనలో ఒకటిగా మనం భావిస్తాం. మానవుల భావాలను, భావోద్వేగాలను అర్థం చేసుకోగల అతి తక్కువ జంతువుల్లో ఏనుగులు కూడా ఒకటని సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయింది. ఈ విషయం మీకు గుర్తుందా? కేరళలోని వయనాడ్లో కొండ చర్యలు విరిగిపడడంతో చాలా మంది ప్రాణాలు కోల్పోయారు. అయితే ఆ వరదల్లో చిక్కుకున్న ఒక బామ్మని, తన మనవరాల్ని ఒక ఏనుగు వచ్చి కాపాడింది. ఆ టైంలో ఈ విషయం తెలుసుకున్న ప్రతి ఒక్కరూ చాలా ఎమోషనల్ అయ్యారు. ఎందుకో తెలుసా? ఇదే ప్రాంతంలోని కొన్నేళ్ల క్రితం కడుపులో బిడ్డను మోస్తున్న ఒక ఏనుగుకు ఒక పండులోని పేలుడు పదార్థం పెట్టి ఇచ్చారు. అది తిన్న ఏనుగు కడుపులోనే బిడ్డతో సహా చనిపోయింది. అదే ఒక మనిషికి ఆపద వస్తే ఏనుగు వారి ప్రాణాలను కాపాడింది. అది ఏనుగుకున్న స్వభావం. అయితే ఇదే ఏనుగుల గురించి ఒక ఇంట్రెస్టింగ్ విషయాన్ని తెలుసుకుందాం. ఏనుగు తన బిడ్డకు జన్మనివ్వడానికి ఎన్ని నెలలు తీసుకుంటుంది? సాధారణంగా మనిషి అయితే 9 నెలలు. కానీ ఏనుగు మాత్రం అలా కాదు. ఏకంగా 22 నెలల పాటు ఏనుగు తన బిడ్డను కడుపులో పెట్టుకుని చూసుకుంటుంది. 22 నెలల తర్వాత ఏనుగు పిల్లకు జన్మనిస్తుంది. అయితే భూమి మీద నివసించే జీవుల్లోని కడుపులో బిడ్డను ఎక్కువ కాలం మోసేవి ఏనుగులు మాత్రమే. ఇదే సమయంలోనే అత్యంత తక్కువ కాలం గర్భధారణ కాలాలను కలిగి ఉన్న జీవి ఏంటో తెలుసా? అదే వర్జీనియా ఒపాసమ్. ఇది కేవలం 12 నుండి 13 రోజుల్లోనే బిడ్డకు జన్మనిస్తుంది. అయితే సముద్రంలో నివసించే ఫీల్డ్ షార్క్ వంటి కొన్ని సొరచేపలు ఇంకా ఎక్కువ కాలం గర్భధారణ కాలాలను కలిగి ఉంటాయి. కొన్ని 42 నెలల వరకు ఉంటాయి. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.